సోదర సోదరులు మనులందరికీ కూడా నమస్కారం. నేను మీ రాపోలు భాస్కర్ న్యాయవాదిని. ఈ మధ్య కాలంలో గత ఒక 10 సంవత్సరాలుగా విపరీతమైనటువంటి కేసులు కోర్టులలో వేయటం అనేటువంటి జరుగుతుంది. ఏం కేసులు అంటే యూనిలాటరల్ క్యాన్సిలేషన్ అనేటటువంటి ఒక పదంతో కేసులు వేయటం అనేటువంటి జరుగుతుంది. యూనిలాటరల్ క్యాన్సిలేషన్ అని అంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఎక్స్ అనేటటువంటి వ్యక్తి తనకు ఉండేటటువంటి ఆస్తిని వై అనేటటువంటి ఒక వ్యక్తికి అమ్మటం కానీ, మార్టిగేజ్ చేయటం కానీ, జీపీఏ చేయటం కానీ, సేల్ డీడ్ చేయటం కానీ, గిఫ్ట్ డీడ్ చేయటం కానీ, ఈ రకరకాల ఈ డీడ్స్ని చేయటం అనేది జరుగుతూ ఉంది. అయితే కొంతకాలం తర్వాత గిఫ్ట్ డీడో, సేల్ డీడో, మార్టిగేజ్ డీడో చేసిన తర్వాత, జీపీఏ చేసిన తర్వాత చేసినటువంటి ఎక్స్ వైకి తెలవకుండా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గరికి పోయి సబ్ రిజిస్ట్రార్ని మేనేజ్ చేసి కొన్న వ్యక్తితోటి సంబంధం లేకుండా అమ్మిన వ్యక్తి లేదు జీపీఏ రాసిన వ్యక్తి ఆ గిఫ్ట్ డీడ్ని కానీ, జీపీఏని కానీ, డెవలప్మెంట్ అగ్రిమెంట్ని కానీ, సేల్ డీడ్ని కానీ సబ్ రిజిస్ట్రార్ తోటి కుమ్ముక్కై కొల్లుడై ఆ డీడ్ని క్యాన్సిల్ చేయటం అనేటువంటి జరుగుతుంది. చట్టం ఏం చెప్తుందంటే ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఒక సేల్ డీడ్ జరిగినా, ఒక జీపీఏ జరిగినా, ఒక మార్టిగేజ్ డీడ్ జరిగినా, ఒక గిఫ్ట్ డీడ్ జరిగినా దాన్ని క్యాన్సిల్ చేయాలనంటే ఆ ఇద్దరు వ్యక్తులు సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి పోయి క్యాన్సిలేషన్ డీడ్ అనేటువంటిది రాయించాలి. కానీ ఇద్దరు వ్యక్తులు లేకుండా ఆ డీడ్ ఎవరైతే ఎగ్జిక్యూట్ చేస్తారో ఎగ్జిక్యూట్ చేసినటువంటి ఒకే ఒక్క వ్యక్తి పోయి సబ్ రిజిస్ట్రార్ని కలిస్తే ఎగ్జిక్యూట్ చేయించుకున్నటువంటి వ్యక్తితోటి, అంటే రెండో పార్టీతోటి సంబంధం లేకుండా మొదటి వ్యక్తి సబ్ రిజిస్ట్రార్ ఇద్దరు కలిసి ఆ యొక్క డీడ్ని రద్దు చేసుకోవటం అనేటువంటి జరుగుతుంది. ఏకపక్షంగా ఆ డీడ్ని తయారు చేయటం అనేటువంటి జరుగుతుంది. దాంతో ఏంటంటే ఆ సేల్ డీడ్ కానీ, గిఫ్ట్ డీడ్ కానీ, డెవలప్మెంట్ అగ్రిమెంట్ కానీ, ఒక జీపీఏ కానీ రాసినటువంటి వ్యక్తి, రాయించుకున్నటువంటి వ్యక్తి ఇద్దరు లేకుండా రాయబడినటువంటి ఒక వ్యక్తి క్యాన్సిల్ చేయించుకునేటటువంటి విధానాన్ని ఏకపక్ష క్యాన్సిలేషన్ డీడ్ అనేటటువంటి పేరుతో పిలవటం జరిగింది. దాన్నే యూనిలాటరల్ క్యాన్సిలేషన్ అనేటటువంటి ఒక భాషలో పిలవటం అనేది జరుగుతుంది.
ఏంటి చట్టం ఏం చెప్తుంది? వ్రాయించుకున్న ఆయన, రాసిన ఆయన ఇద్దరు కలిసిపోతే క్యాన్సిల్ చేయమని చెప్తుంది. కానీ వ్రాయించుకున్న వ్యక్తికి తెలియకుండా వ్రాయబడినటువంటి వ్యక్తి పోయి సబ్ రిజిస్ట్రార్ని మేనేజ్ చేసి క్యాన్సిలేషన్ చేయించుకుంటారు. ఇది చట్ట వ్యతిరేకం. అయితే చాలామంది ఆ క్యాన్సిలేషన్ డీడ్ని క్యాన్సిల్ చేయించడం కోసం సంబంధిత జూనియర్ సివిల్ జడ్జి కోర్టులు, సీనియర్ సివిల్ జడ్జి కోర్టులు, జిల్లా కోర్టులలో కేసులు క్యాన్సిలేషన్ ఆఫ్ క్యాన్సిలేషన్ డీడ్ అనేటటువంటి పేరుతోటి సూట్ వేయటం అనేది జరుగుతుంది. దానికి మీరు అట్లా సూట్ వేయాల్సిన వేసి కొన్ని 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు ఇంత కాల పరిమితి వరకు ఆగాల్సిన పని లేదు, అవసరం లేదు. మరి ఏం చేయాలి? తొందరగా మీకు తెలియకుండా మీ డీడిని క్యాన్సిలేషన్ చేసినటువంటి ఆ డీడిని రద్దు చేయించడానికి హైకోర్టులో ఆర్టికల్ 226 అనేటటువంటి ఒక ఆర్టికల్ కింద మీరు కాక మీరెవరైనా ఒక న్యాయవాదిని పట్టుకొని ఒక రిట్ పిటిషన్ వేస్తే మీ యొక్క రద్దు కాబడినటువంటి జీపీఏని కానీ సేల్ డీడ్ని కానీ అతి తొందరలో, అతి తక్కువ కాలంలో ఆ యొక్క యూనిలాటరల్ డీడ్ ఏదైతుందో, యూనిలాటరల్ డీడ్ ఏదైతుందో దాన్ని రద్దు చేసేటటువంటి అధికారం హైకోర్టు వారు తీసుకోవడం అని జరుగుతాం. ఈ మధ్యకాలంలో ఒక రామలక్ష్మి అనేటటువంటి ఒక నా క్లయింట్ ఒక వ్యక్తి దగ్గర 95 ఎకరాల భూమి కొనుక్కొని డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేయించుకుంది, జీపీఏ చేయించుకుంది. ఆమెకు తెలవకుండా భూమి విలువ పెరిగిందని చేసినటువంటి వ్యక్తి ఆమెకు తెలవకుండా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ పోయి ఆ డెవలప్మెంట్ కమ్ జీపీఏ అగ్రిమెంట్ ఏదైతుందో దాన్ని క్యాన్సిలేషన్ చేయించుకుంది. దాంతో ఏంటంటే మేము హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేసినాం. వేస్తే హైకోర్టు వారు పరిశీలించి ఇద్దరు వ్యక్తుల యొక్క సమ్మతం లేకుండా ఒక్క వ్యక్తే పోయి దాన్ని క్యాన్సిల్ చేసింది కాబట్టి ఇది చట్ట వ్యతిరేకమైంది అనేటటువంటి విషయం కోర్టు వారే దాన్ని ధృవీకరించి దాన్ని రద్దు చేయటం అనేది జరిగింది. అందుకనే ఈ ఏకపక్షంగా క్యాన్సిల్ చేయబడినటువంటి సేల్ డీడ్ కానీ గిఫ్ట్ డీడ్లు కానీ మీ దగ్గర ఏమైనా ఉంటే మీరు హైకోర్టుని సంప్రదించి రిట్ పిటిషన్ వేసి సత్వర న్యాయం పొందాలని చెప్పేసి నేను కోరుతాను. ఆ రకంగా మీకు ఏదైనా అవసరం ఉంటే ఒక న్యాయవాదిగా మేము కూడా మీకు సహకరిస్తామని చెప్పేసి కోరుతున్నా. ఆ రిట్ పిటిషన్ అనేటువంటి ఒక ఆయుధాన్ని మీరు ఉపయోగించుకోవాలని కోరుతాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.